Siddipet జిల్లా దుబ్బాక మండలంలో గతరాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తోంది. దీంతో అప్రమత్తమైన నాయకులు, అధికారులు మున్సిపల్ పరిధిలో శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో నివసిస్తున్న వారిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ మధ్యకాలంలో ఇంత భారీ వర్షం కురవడం ఇదే మొదటిసారి కావడంతో ప్రజలంతా బయటికి వెళ్లలేక తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఈ వర్షాల వల్ల పంటలకు తీవ్ర నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ పరిధి చెరువులలో ఇప్పటివరకు కొంతమేర నీళ్లు మాత్రమే ఉండేవని, ప్రస్తుతం కురుస్తున్న వర్షాల వల్ల చెరువుల్లోకి భారీ నీరు చేరుతుండటంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాగా దుబ్బాక పట్టణంలో 2 ఇండ్లు, మండల పరిధిలోని అప్పనపల్లిలో మరో 2 ఇండ్లు వర్షానికి కూలిపోయినట్లు రెవెన్యూ అధికారులు వెల్లడించారు. మరోవైపు దుబ్బాక నియోజకవర్గ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి, మెదక్ ఎంపీ రఘునందన్ రావు సైతం భారీ వర్షాలు కురుస్తున్నందున ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, ఎలాంటి విద్యుత్ వైర్లను, సామాగ్రిని కానీ ముట్టుకోవద్దని సూచించారు. ఎక్కడైనా విద్యుత్ సమస్యలు ఎదురైతే వెంటనే సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చి సమస్య పరిష్కారానికి సహాయపడాలని వాట్సాప్ మెసేజ్ ద్వారా ప్రజలను అప్రమత్తం చేశారు.